నమస్తే మిత్రులారా, చాలా మంది ఆస్పిరెంట్స్ అన్న C-TET NOTIFICATION అనేటువంటిది మనకు దాదాపుగా సెప్టెంబర్లో వస్తుంది అనుకున్నాము, ఇంకా రావడం లేదు, మళ్ళీ ఎప్పుడు రావడానికి అవకాశం ఉంటుందని అని చాలా మంది అడుగుతున్నారు. ఎందుకంటే KVSకి సంబంధించింది, అదేవిధంగా NVSకి సంబంధించింది దాదాపు పదహారు వేల పై చిలుకు పోస్టులు అయితే ఉన్నాయి మనకు. దాదాపు దీంట్లో టీచింగ్కి సంబంధించింది మనకు దాదాపు ఎనిమిది వేల పై చిలుకు పోస్టులు అయితే ఉన్నాయి. ఈ రెండింటిలో కలిపి మనందరికీ తెలుసు. అయితే వీటికి మాత్రం తప్పకుండా C-TET అనేటువంటిది ఉండాలి అనేటువంటి నిబంధన అనేటువంటిది ఉంది. అయితే ఈ నోటిఫికేషన్లో అంటే రాబోయేటువంటి నోటిఫికేషన్లో మనం ఒకవేళ C-TET అనేటువంటిది క్వాలిఫై అయితే తప్పకుండా దీంట్లో మనకు ఛాన్స్ అనేటువంటిది ఉంటుంది. అయితే KVS కావచ్చు, NVS కావచ్చు, ఈ NOTIFICATION అనేటువంటిది వచ్చిందనుకోండి, మనం C-TET apply చేసినటువంటి ఏదైతే హాల్ టికెట్ నెంబర్ ఉంటుందో ఆ నెంబర్ తోటి మనము అప్లై చేస్తే మనకు రిజల్ట్ వచ్చే నాటికి తప్పకుండా అంటే K V S N V S merit list select అవుతాం కదా, అప్పటి వరకు మనకు C-TET qualify అయితే సరిపోతుంది అనేటువంటి ఉద్దేశం అయితే మనందరికీ తెలుసు. ఆ రకంగా ఉంటుంది. కాబట్టి చాలా మంది తెలుగు రాష్ట్రాల్లో ఏపీ కావచ్చు, తెలంగాణలో కావచ్చు, చాలా మంది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఏంటంటే C-TET NOTIFICATION ఎప్పుడు, అసలు C-TET NOTIFICATION ఎందుకు లేట్ అవుతుంది అనేటువంటి విషయం కూడా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఒక్కసారి వీలైతే మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. ఈసారి తెలుగు రాష్ట్రాలలో తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, C-TET ద్వారా ఇప్పుడు ఈఎంఆర్ఎస్ తెలుసు మనకు, ఓకే, దాంట్లో ఉన్నటువంటి ఈ పోస్టుల ఆధారంగా మనకు ఈసారి మనకు అంటే C-TET ఉండుంటే దీనికి అప్లై చేస్తుంటే సార్, కానీ C-TET NOTIFICATION ఎందుకు లేట్ అవుతుందో అర్థం కావడం లేదని చాలామంది అడుగుతున్నారు. ఈసారి సెంట్రల్ గవర్నమెంట్ పైన ఫోకస్డ్గా చదువుదాము, చేద్దాం అనేటువంటి ఉద్దేశంతో మన ఛానల్లో కూడా అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాను. ఒక్కసారి మనం ఆలోచించినప్పుడు మెయిన్గా C-TETకి సంబంధించినటువంటి NOTIFICATION అనేటువంటిది ఈసారి లేట్ కావడానికి రీజన్ అయితే ఉందండి. ఎందుకంటే ఎన్సిటిఈ అనేటువంటిది C-TET అనేటువంటి దానికి తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో మార్పులు చేర్పుల కోసము దాని పరిధిలోనే ఉంది. కాబట్టి C-TET ఈసారి కొద్దిగా లేట్ కావడానికి అవకాశం అయితే ఉన్నది అనేటువంటిది స్పష్టంగా మనం గత నెలలో చెప్పుకున్నాం. అయితే ఈ నె ఈ నెలలో వస్తుందా సార్ అని చెప్పారు చాలామంది. కానీ ఈ నెల లాస్ట్ వీక్ దాకా వస్తుంది అనుకున్నాం మనం, అంటే ఈ వీక్లో రావాలి యాక్చువల్గా. కానీ ఒకవేళ ఈ వీక్లో రాకుంటే నెక్స్ట్ మంత్లో పక్కా అనేటువంటిది NOTIFICATION వస్తుంది. సార్ మీరు ఈ మంత్లోనే వస్తుంది అన్నారు, మరి నెక్స్ట్ మంత్ అంటారు, అసలు ఎప్పుడు వస్తుంది, అసలు ఎగ్జామ్ అనేటువంటిది ఎప్పుడు ఉంటుంది? NOTIFICATION ఎప్పుడు వచ్చినా గుర్తుపెట్టుకోండి మిత్రులారా, NOTIFICATION ఎప్పుడు వచ్చినా డిసెంబర్లోనే మనకి ఎగ్జామ్ అనేటువంటిది సీటెట్కి సంబంధించింది ఉంటుంది. అదే డిసెంబర్లోనే ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి అప్పటిదాకా మనం ఏం చేయాలంటే C-TET NOTIFICATION రాలేదనే ఉద్దేశం ఉండొద్దు. సీటెట్కి సంబంధించినటువంటి బుక్స్ ఏమి ఉండాలి, ఏం చదవాలి, ఎన్ని మార్క్ క్వాలిఫై అనేటువంటిది తెలుసు మనందరికీ. కామన్గా జనరల్ కేటగిరీ వాళ్ళకు నైంటీ మార్క్స్, అదే రకంగా రిజర్వేషన్ క్యాండిడేట్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎయిటీ టూ మార్క్స్ అనేటువంటిది తెలుసు. ఆ రకంగా మన ప్రిపరేషన్ ఉండాలి. ఎందుకంటే C-TET అనేటువంటిది ఒక నెల రెండు నెలల్లో ప్రిపేర్ అయ్యి మనము కొట్టేటువంటిది కాదు మిత్రులారా. కాబట్టి దానిపైన ఫోకస్డ్గా మనం ఇప్పటి నుంచే NOTIFICATION వచ్చిందని చదువుతూ ఉండాలి. NOTIFICATION ఎప్పుడు వచ్చినా, అది అక్టోబర్లో వచ్చినా లేకుంటే సెప్టెంబర్లో వచ్చినా, ఏ నెలలో వచ్చినా మనకి ఎగ్జామ్ మాత్రం డిసెంబర్లోనే ఉంటుంది అనేటువంటి విషయం అయితే మనకు అర్థం కావాలి. అంటే మనకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మైనస్ మార్కులు ఉంటాయా లేదా సార్, ఏ ఏ సబ్జెక్టులు ఉంటాయి సార్, క్వాలిఫైయింగ్ ఏముంటుంది సార్, ఇవన్నీ కూడా చాలా డౌట్స్ అయితే అడిగారు మీరు ఇంతకుముందు. అవన్నీ క్లియర్ కట్గా ఒక్కొక్క వీడియో బెస్ట్ బుక్స్ ఏవి, అదేవిధంగా ఎన్సిటి బుక్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, బెస్ట్ రెఫరెన్స్ బుక్స్ ఏవి, క్వశ్చన్ పేపర్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఇవన్నీ వీడియోస్ అనేటువంటిది మన ఛానల్లో ఉన్నాయి. సీటెట్ ప్లేలిస్ట్లో వెళ్ళి మీరు తప్పకుండా సీటెట్కి సంబంధించింది ఒక గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్లో మీరు సెర్చ్ చేస్తే అన్ని రకాలుగా మీకు సహాయం అంటే హెల్పింగ్ అనేటువంటిది ఉంటుంది ఆ వీడియోస్ అనేటువంటిది. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే సీటెట్ ఎగ్జామ్ అనేటువంటిది చెప్తున్నా. ఈ వీడియోలో ఏం చెప్తున్నా అంటే సీటెట్ ఎగ్జామ్ అనేటువంటిది డిసెంబర్లో హండ్రెడ్ పర్సెంట్ మనకు ఉంటుంది. అది ఈ మంత్ ఎండింగ్లో వచ్చినా కానీ లేకుంటే సెప్టెంబర్ కానీ అక్టోబర్ ఎప్పుడు వచ్చినా సరే ఎగ్జామ్ మాత్రం డిసెంబర్లో ఉంటుంది. ఇంకా మనం ఎగ్జామ్ డిసెంబర్లో రాయాలంటే మనం ఏం చేయాలి, ఇప్పుడు మన ప్రిపరేషన్లోనే ఉండాలి. కాబట్టి ఆ ప్రిపరేషన్ అనేటువంటిది ఏ రోజు కూడా మనము పోస్ట్ పోన్ చేయరాదు. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మన తెలుగు స్టేట్లో ఏ రకంగా ఉందనేటువంటి విషయం మనందరికీ తెలుసు. చాలా తక్కువ పోస్టులు అయితే ఉన్నాయి మనకు. కాబట్టి ఆ తక్కువ పోస్టుల్లో సింగిల్ డిజిట్లో ఉన్నాయి. తెలంగాణలో ఆరు వేలు ఏడు వేలతో డిఎస్సి వేస్తే వెయ్యి పోస్టులు అన్నారు. మళ్ళీ అందులో ఏడు సబ్జెక్టులు మనకు. మళ్ళీ స్పెషల్ అంటే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన పోస్టులు అవన్నీ కలిపితే వెయ్యి పోస్టులు. మరి ఒకసారి ఆలోచించండి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏది ఏమైనా మనకైతే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే హండ్రెడ్ పర్సెంట్ డిసెంబర్లో ఎగ్జామ్ ఉంటుంది. కాబట్టి సీటెట్ గురించి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ నేను తెలియజేస్తాను. కాబట్టి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి. సీటెట్కి సంబంధించినటువంటి థర్టీకి థర్టీ మార్క్స్ ఇంగ్లీష్ కోసము ఫ్రీ క్లాసెస్ మన యొక్క ఛానల్లో ఉన్నాయి మిత్రమా, వాటిని వినియోగించుకోండి. మన యాప్ ఉంది, మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు అందులో మెటీరియల్ ఉంటుంది. ఇంగ్లీష్కి సంబంధించింది నాకు వదిలిపెట్టండి, మిగతా సబ్జెక్టులు మీరు చదువుకోండి. కాబట్టి రెగ్యులర్గా క్లాసులు కూడా అంటే హాలిడేస్ ఉన్నాయి కాబట్టి, ఇంకా ఫెస్టివల్ కూడా ఉంది కాబట్టి ఆఫ్టర్ అంటే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ నుంచి తప్పకుండా మనం కూడా క్లాసెస్ అనేటువంటిది లైవ్ అనేటువంటిది పెడతాను. సో ఏదేమైనా అవన్నీ కూడా అంటే సీటెట్కి సంబంధించింది KVS కావచ్చు, NVS కావచ్చు. సార్ ఈఎంఆర్ఎస్లో ఛాన్స్ ఇస్తారా సార్ సీటెట్కి సంబంధించింది అంటే అడుగుతూ ఉన్నారు. బట్ ఇంతకుముందు ఇచ్చారు, కానీ ఈసారి ఎందుకో అది డేట్ అనేటువంటిది అంటే క్వాలిఫై అయితేనే ఇస్తామన్నట్టుగా వాళ్ళు చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఆ రకమైనటువంటి సిచ్యువేషన్ అనేటువంటిది ఉంది. సో ఏది ఏమైనా ఇస్తే చాలా అదృష్టవంతులము. సో ఏదేమైనా రాబోయేటువంటి సీటెట్లో మీ టార్గెట్ అనుకున్నప్పుడు తప్పకుండా ఇప్పటి నుంచే ప్రిపేర్ కాండి. ఇంగ్లీష్ మీడియము, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు చూడండి, ఏ రకంగా క్వశ్చన్స్ అడిగారు అవన్నీ కూడా మనము కొద్దిగా బీ ప్రిపేర్డ్గా ఉండి ప్రిపరేషన్లో ఉంటేనే సక్సెస్ అనేటువంటిది సాధించగలుగుతాం. కాబట్టి అటువైపుగా మన ప్రయాణం ఉండాలి, అటువైపుగా మన ప్రిపరేషన్ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీకు ఎలాంటి అప్డేట్స్ ఉన్నా నేను ఇస్తాను మిత్రులారా. కాబట్టి మీరు తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా నేను అంటే హాలిడేస్ ఉన్నాయి కాబట్టి కొద్దిగా బయట తిరుగుతున్నాను కాబట్టి, అంటే వివిధ పనుల పైన తిరుగుతున్నాను కాబట్టి వీడియో అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి చేయడం అనేటువంటి జరుగుతుంది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేసుకోండి. అదేవిధంగా మన యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుంచి, మీకు తప్పకుండా ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అందుతుంది. Thanks for watching, all the best. Jai Hind.